అందరికీ నమస్కారం. Welcome to my channel. డబ్బును ఆకర్షించడానికి వాలెట్లో ఉంచవలసిన వస్తువులు ఏమిటి అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చాలామంది డబ్బులను పర్సులో ఉంచుకుంటారు. అయితే vastushastra ప్రకారం మీరు వాడే పర్సును ఎప్పటికీ ఖాళీగా ఉంచకూడదు. ఎందుకంటే మీ పర్సు డబ్బును ఆకర్షిస్తుంది అని ఎవరికీ తెలీదు. ప్రపంచమంతా పైసలతోనే నడుస్తుంది. పైసా ఉంటేనే ప్రతి ఒక్కరి బతుకు బండి ముందుకెళ్తుంది. అందుకే అందరూ డబ్బు కోసం రోజు కష్టపడుతున్నారు. కొందరు ఎంతగా ప్రయత్నించినా డబ్బులు ఊరికే ఖర్చయిపోతూ ఉంటాయి. తమ పర్సులు ఖాళీగా కనిపిస్తూ ఉంటాయి. మరోవైపు ప్రస్తుత డిజిటల్ యుగంలో చాలామంది డబ్బులను పర్సులో ఉంచుకోరు. ప్రతి ఒక్కరూ ఆన్లైన్ ద్వారా చెల్లించేందుకు కొంతమంది ఆసక్తి చూపుతున్నారు. కొందరైతే దీనికి బాగా అలవాటు పడిపోయారు. అయితే ఇప్పటికీ కొందరు వ్యక్తులు వ్యాలెట్ను వాడుతున్నారు. అయితే అలా వాడేవారు పర్సును ఎప్పటికీ ఖాళీగా ఉంచకూడదని vastushastra చెబుతుంది. ఎందుకంటే మీ వ్యాలెట్ ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. ఈ సందర్భంగా మీ వద్ద డబ్బుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. మీ ఆదాయం పెరగాలంటే కొన్ని వస్తువులను పర్సులో తప్పకుండా ఉంచుకోవాలి. ఆ వస్తువులను మీ పర్సులో ఓసారి పెట్టుకొని ప్రయత్నించండి. అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. కొంతమంది ఎంత సంపాదించినా త్వరగా ఖర్చు పెట్టేస్తుంటారు. అంతేకాదు, తిరిగి అప్పులు కూడా చేస్తుంటారు. దీనివల్ల కొన్ని ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సందర్భంగా మీ ఆర్థిక పరిస్థితిని ఎలా వృద్ధి చేసుకోవాలంటే vastushastra ప్రకారం చైనీస్ ఆర్కిటెక్చర్ ఫెంగ్ షూయ్ ప్రకారం మీరు వాడే పర్సులో ఏ వస్తువులను పడితే అవి పెట్టకూడదు. ఎందుకంటే ఇది మీ ధనంపై ప్రభావం చూపుతుంది. మీరు వాడే పర్సులో ప్రతి ఒక్క వస్తువు క్లీన్గా ఉండేలా చూసుకోవాలి. ముఖ్యంగా గడువు ముగిసిన కార్డులు, బిల్లులను పెట్టుకోకూడదు. అవసరం లేని వస్తువులను కూడా అస్సలు ఉంచుకోకూడదు. vastushastra ప్రకారం మీరు వాడే పర్సులో లక్ష్మీదేవి ఫోటో లేదా శ్రీ యంత్రాన్ని ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోవాలనుకునేవారు అమ్మవారు కూర్చున్న ఫోటోనే వాడాలని గుర్తుంచుకోండి. వ్యాలెట్ అంటేనే డబ్బును నిల్వ చేయడం.
అయితే కొందరి పర్సులు అప్పుడప్పుడు ఖాళీగా ఉండొచ్చు. అలా ఉండకుండా మీ పర్సులో వెండి నాణేలను ఉంచండి. కనీసం ఒక రూపాయి నాణ్యమైనా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ పర్సును భద్రపరిచేందుకు సరైన స్థలాన్ని ఎంచుకోవాలి. ఏదైనా షెల్ఫ్ లేదా అల్మార అయినా ఆ ప్రదేశం పరిశుభ్రంగా ఉండేలా చూసుకోండి. అయితే ఎట్టి పరిస్థితుల్లో మంచం మీద లేదా డైనింగ్ టేబుల్పై ఎలా పడితే అలా పెట్టకూడదు. వీటన్నింటితో పాటు మీరు వాడే పర్సు రంగు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వ్యాలెట్ కలర్స్ కూడా మీ డబ్బును ప్రభావితం చేయగలవు. మీరు వాడే వ్యాలెట్ ఎక్కువగా పసుపు, పింక్ లేదా బ్రౌన్ కలర్లో ఉండే వాటిని వాడండి. నలుపు రంగును కూడా వాడొచ్చు. అయితే ఎరుపు, నీలం రంగులో ఉండే పర్సులను వాడకూడదు. అలాగే మీరు వాడే పర్సులో పాత రూపాయి కరెన్సీ నోటును ఉంచుకోవచ్చు. అలాగే మీరు ఒక రావి చెట్టు ఆకును వ్యాలెట్లో పెట్టుకోవడం వల్ల మీకు లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే రావి చెట్టును చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. తామర గింజలను, ఇరవై ఒకటి బియ్యపు గింజలను కూడా పెట్టుకుంటే మీకు ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అయితే ఇరవై రూపాయల నోట్లను ఉంచకూడదని గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.